అందరికీ నమస్తే. అక్కడ ఒక చెట్టు కనబడుతుంది కదా, అది కొద్దిగా వాలిందంట. ఎవరో కంప్లైంట్ ఇచ్చారు. ఈ వర్షంలో ఇది ఒకటి వచ్చేసింది పెద్దది. ఇంకా అలాగే పోలీస్ కార్ వచ్చేసింది. ఏం జరిగినా కూడా ఫస్ట్ పోలీస్ కార్ వస్తుంది, అంబులెన్స్ వస్తుంది, తర్వాత ఫైర్ ఇంజిన్ వస్తుంది. అన్నీ మూడు ఉంటాయి పక్క పక్కనే. యాక్చువల్గా ఆ చెట్టులో ఒక పార్ట్ పడిపోయింది ఇరిగి. ఈ వర్షానికి అది కూడా పడిపోయేట్టుగా ఉంది కాబట్టి ఎవరో చెప్పారు, పోలీసులు వచ్చారు. అదేవిధంగా అది జేసీబీ మాదిరిగా ఉండే అది కూడా వచ్చిందనమాట. ఇంకా వాన బాగా పడుతుంది కదా, వాన పాములు బయట వచ్చాయి, ఆడుకుంటా ఉంటాయి ఇప్పుడు, దండిగా ఉంటాయి ఇలా రోడ్డు పైన. ఇంకా వర్షంలో ఎందుకు పొలం దగ్గరికి పోతున్నావు అనుకుంటున్నచ్చు. నేను కొండలు ఎక్కేదానికి పోతుంటాను కదా, అతను పొలం దగ్గరికి వచ్చాడు, మెసేజ్ చేశాడు రమ్మని. సరే అని చెప్పి వెళ్తాన్నా. ఇది కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది ఫీలింగ్. చూడండి, బాగా పడుతుంది వర్షము. ఆ పక్క కొండలన్నీ కవర్ అయిపోయినాయి. ఈ వర్షం పడి ఆగిన తర్వాత టెంపరేచర్ బాగా డౌన్ అయిపోతుంది. ఇప్పటికే పది డిగ్రీలు డౌన్ అయింది. ఇలాంటప్పుడే గవర్నమెంట్ కూడా అలర్ట్ ఇస్తుంది అనమాట, ఇట్లా చిన్న చిన్న గుట్టల పక్క పోద్దండి, చెట్లుండే పక్క పోద్దండి అని. ఎందుకంటే బాగా నానింటాయి కదా, ఏమన్నా చెట్లు ఏమన్నా పడిపోతాయేమో అని. ఇంతకుముందు చెప్పాను కదా, అక్కడ ఒక చెట్టు పడిపోయేదానికి దగ్గరలో ఉంది, అందుకోసం కంప్లైంట్ ఇచ్చారు. సో ఇలా వాలుగా ఉంటాయి, ఇలాంటి చెట్లతో కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలా. చూడండి, ఈ అవ్వ వాళ్ళు ఈ వర్షంలో కూడా గొడుగు పట్టుకొని వాకింగ్ పోయినారు. ఆ చెస్ట్నట్ కాయలని ఏరుకుంటున్నారు. ఇంత అడవిలో కూడా డ్రైనేజ్ ఉంది వీళ్ళకి, అంటే పైనుండి వచ్చే నీళ్ళన్నీ కూడాను ఇక్కడ వెళ్ళిపోతాయి. చూడండి. సో ఇలా వీళ్ళు పర్ఫెక్ట్గా కాలువల్ని కట్టి పెట్టుకున్నారు. వాళ్ళు ఈ వానలో కూడా ఏరేసినారు కాయలన్నీ, మనకేం ఉండవు. వానకి నీళ్ళు ఇలా పోతుంటే చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇది ఒక అండర్ పాస్, ఆ పక్క నుంచి నీళ్ళు దండిగా వస్తున్నాయి, పైన బస్సులు వేది. చూడండి, ఆ నీళ్ళన్నీ వచ్చి ఇక్కడ వెళ్ళిపోతున్నాయి ఈ కాలువలో. ఇంకా కొరియాలో చిన్న చిన్న స్ట్రీమ్స్ ఎక్కువ ఉంటాయి, ఏ సిటీలోనైనా కూడా. ఆ స్ట్రీమ్స్ పక్కన వాకింగ్కి జాగింగ్కి ఎక్కువ స్థలం ఉంటుంది, కట్టేసింటారు వాటిని. కొద్దిగా వానలు పడితే ఇలా కట్టేస్తారు, దిగి వాటిలోకి పోవద్దండి అని. చూడండి నీళ్ళన్నీ ఎట్లా వస్తున్నాయో, మోరుస్తూ పోతుంది. ఇవన్నీ దాంట్లో కలుస్తున్నాయి. ఇవంతా ఊర్లో నీళ్ళన్నీ, వర్షపు నీళ్ళంతా ఇది ఆడవి ఆ పెద్ద కాలువలో కలుస్తాయి. గోవులు వానకు ఆడుకుంటున్నాయి.
వర్షంలో పొలం దగ్గర రావడం అలవాటు అయిపోయింది. దీనికంటే భయంకరమైన వర్షంలో ఒకసారి వచ్చాను, పెద్ద వర్షం అప్పుడు. అప్పుడు కూడా ఇలాగే పగలబడింది. అప్పుడు పొలంలో ఓనర్ వాళ్ళు పెద్ద వంట చేసుకొని తిన్నారు. అప్పుడు మా ఓనర్ కూడా వచ్చాడు, దూరంగా కనపడ్డాడు. చూడండి వానకి నీళ్ళు ఎట్లా నిలబడిపోయినాయో చెట్లలో. ఇక్కడ రెండు చెట్ల మధ్యలో కొద్దిగా ల్యాండ్ కనబడుతుంది కదా, అది ఎవరిదంటే నేను కొండలెక్కేదానికి వెళ్ళినప్పుడు నాతో పాటు వస్తుంటాడు కదా, అతని యొక్క ల్యాండ్ అది. ఇంకా వాన ఈరోజు అంతా పడుతుంది, రాత్రి నుంచి పడతానే ఉంది. నీళ్ళు బాగా నిలిచిపోయినాయి. ఇంతకుముందు చెప్పాను కదా నాకు తెలిసిన అతను ఫామ్ అక్కడ ఉందని, అతను అక్కడ ఉన్నాడు, అక్కడికి వెళ్తా ఉన్నా. చాలా బాగుంటుంది ఇలా వర్షంలో మనము ఇలా తెలిసిన ప్లేస్కి వచ్చి ఇలా తెలిసిన వాళ్ళతో మాట్లాడితే, అది కూడా ఇలా కొరియన్స్తో మాట్లాడితే ఇంకా చాలా బాగుంటుంది. ఎక్కడ చూసినా నీళ్ళే, చెట్లు అన్నీ వాలిపోయినాయి కొన్ని. Good morning. ఇతను కూడా ల్యాండ్ చాలానే ఉంది ఇక్కడ, ఏంటంటో పెట్టాడు, అక్కడ ఉన్నాడు చూడండి. చాలా కంట్రీస్ కూడా ట్రావెల్ చేశాడు. రీసెంట్గా జపాన్కి వెళ్ళి వచ్చాడు. అంతకుముందు ఇప్పుడు మంగోలియా కూడా వెళ్ళాడు. యూఎస్ కూడా రెగ్యులర్గా వెళ్తూ ఉంటాడు అతను. అక్కడ అంతా ఇన్ఫర్మేషన్ అంతా కూడాను వెళ్ళింటాడు కదా, అతని ఎక్స్పీరియన్స్ మొత్తం కూడాను ఇలా కొరియాలో నేవర్ అనే ఒక బ్లాగ్లో రాస్తూ ఉంటాడు. నేవర్ అని ఉంటుంది అనమాట సెర్చ్ ఇంజిన్, దాంట్లో ఇలా బ్లాగ్స్ కూడా రాయొచ్చు. అతను బ్లాగ్స్ రాసి పోస్ట్ చేస్తూ ఉంటాడు. సుమారుగా ఒక అర్ధ గంట పైన ఇద్దరు మాటలు పెట్టుకున్నాము ఈ షెల్టర్ కింద. ఇది మా ఫామ్ హౌస్ కాదు, ఇతను ల్యాండ్ చేస్తున్నాడు కదా, అతని దగ్గరలో ఇక్కడ చిన్నగా ఒక షెల్టర్ ఉంది. చూడండి మొక్కజొన్న ఎంత బాగా వేలాడదీసి పెట్టారో. ఇంకా అతను ఏం చెప్పాడంటే, మనము వర్షం పడుతుంది కదా, తెల్లారి బ్రేక్ఫాస్ట్ తినడానికి వెళ్దాం పదా అన్నాడు. అతని కారులో తీసుకెళ్తాడంట. అంటే మా ఇంటి పక్కన ఉండే రెస్టారెంట్లు కాదు, కొద్దిగా దూరంగా వెళ్ళాలంటున్నాడు. అతను అక్కడే మళ్ళీ హెయిర్ కట్ చేసుకోవాలంట. నేను సరే అని చెప్పాను. ఇంకా ఇద్దరం కలిసి వెళ్తున్నాము, అతని కారులో వెళ్తాం ఇప్పుడు. భలే ఉంటుంది ఇలా వానలో ఇలా పొలాల పక్క వచ్చినప్పుడు. చాలా బాగా రిసీవ్ చేసుకుంటాడు ఇతను, చాలా బాగా మాట్లాడతాడు కూడా. ఇతనితో నేను ఇప్పుడు టూ టైమ్స్ హైకింగ్కి వెళ్ళాను ఇలా పొలంలో పరిచయం అయిన తర్వాత. ఇంకా ఒకసారి రెండు సార్లు పిలిచాడు బయటికి, అప్పుడు నేను వెళ్ళలేదు. ఇంకా కారు తీశాడు, కారులో వెళ్తాం ఇద్దరం కలిసి. ఇంకా వెళ్తున్నాము.
చూడండి వర్షము బాగా పడుతూ ఉంది. ఇంకా అతను కటింగ్ చేయించుకునే షాప్ దగ్గరికి వచ్చాము. ఫస్ట్ రెస్టారెంట్కి పోదామన్నాడు. కార్ ఎక్కడన్నా పార్క్ చేస్తాడు. దిగాము, ఇంకా వాన పడుతూనే ఉంది. ఆ తల కూడా గొడుగు తీసుకున్నా. చగ్యో ఇంకా షాప్లో పోతున్నాము. తెల్లవారితో ఫస్ట్ టైము కొరియన్ ఫుడ్ తిన్నాము. ఏదో బాగా ఓల్డ్ ఓల్డ్ షాప్ ఉన్నట్టుంది ఇది. ఇక్కడ భూమి లోపల కూడా ఉంది. ఇతను బ్లాగ్స్ రాస్తాడని చెప్పాను కదా నేవర్లో. ఆ బ్లాగ్స్ ఎవరన్నా చూసి వాటిని చదివినా కూడా దానికి డబ్బులు వస్తుందట. చూపిస్తున్నాను నాకు ఎంత వస్తుంది అని. ఇంకా మేము ఆర్డర్ చేసిన ఫుడ్ వచ్చేసింది. ఈ కిమ్చి జిగే మామూలుగా అయితే సపరేట్గా ఇస్తారు ఒక్కొక్కరికి. ఇద్దరం వచ్చాం కాబట్టి ఇక్కడ డిఫరెంట్గా కలిపి ఇచ్చేశారు. దాన్ని మనమే తీసుకోవాలన్నమాట. ఇది రైస్ ఇదే అనమాట. మనకు కావాల్సింది దీంట్లోకి తీసి వేసుకోవాలా ఆ కిమ్చి జిగేని. ఇక్కడ స్టవ్ ఆన్ స్టవ్ ఉంది కదా, దాన్ని ఆన్ చేశారు. మా పొలంలో ఉంటుంది చూసారా, సేమ్ అలాంటిదే. చూడండి ఇది ఉడుకుతూ ఉంటుంది. బయట కూడా వర్షం బాగా పడుతూ ఉంది. ఇంకా అతను నాకు సర్వ్ చేస్తున్నాడు చూడండి. చాలా మంచివాడు అనమాట. నేను కొండలు ఎక్కడానికి వెళ్ళినప్పుడు అతన్ని నేను అబ్జర్వ్ చేశాను. చాలా బాగా నాతో ఉంటాడు. నే కంసా మీద ఇంకా దీంట్లో మష్రూము, కిమ్చి, ఇంకా మీట్ అంతా ఉంటాయి. ఈ చలికి సూపర్గా ఉంటుంది ఇది. నేను అతనికి వేస్తానంటే వద్దు, నేను వేసుకుంటానని చెప్తున్నాడు.
사장님, 육수 조금만 더 주세요.
ఇంకా నీళ్ళు ఇంకా కొన్ని కావాలని చెప్పి నీళ్ళు పంపిస్తున్నాడు. దాంట్లోకి నూడిల్స్ వేస్తాడంట. నూడిల్స్ బాగుంటాయి అంటున్నాడు. నేనైతే నేనైతే ఎప్పుడు ఇలా ట్రై చేయలేదు, చూద్దాము. అతని స్టైల్ వేరేగా ఉంది.
ఇవంతా side dishes, egg, kimchi, kimchi జిగిలేక మళ్ళీ కిమ్చిని ఇచ్చారు. ఇది కిమ్చి వేసి చేసే వంట ఇది, మొత్తం కిమ్చి ఉంటుంది దాంట్లో. ఇంకా ఆనియన్, మళ్ళీ స్ప్రింగ్ ఆనియన్. రైస్ మాత్రము ఇంతే ఇస్తారు ఒక కప్పుకి. ఇలా రైస్ కొద్దిగా తీసుకొని ఈ సూప్లోకి డిప్ చేసుకొని ఇలా తింటే సూపర్గా ఉంటుంది చలికి వేడి వేడిగా. కొరియాలో ఇలాంటి స్ట్యూ అనేటివి చలికాలము భలే ఉంటాయి. ఇంకా స్నో పడినప్పుడు కానీ పీక్ వింటర్లో తింటే చాలా బాగుంటాయి. ఇంకా నాకు నూడిల్స్ కూడా బాగా ఉడికిన తర్వాత వేయిస్తున్నాడు. శుభ్రంగా ఇద్దరం తినేసాము. ఇంకా తినేసి రెస్టారెంట్ బయట వచ్చాము. వానైతే ఆగదు, రోజంతా పడుతూనే ఉంటుంది. ఇంకా నేను బస్సులో వెళ్ళిపోతాను. ఇతను హెయిర్ కట్ చేసుకొని మళ్ళీ రిటర్న్ అవుతాడు. టైం ఇప్పుడు తెల్లవారు తొమ్మిది అవుతుంది. ఇక్కడ ట్యాక్సీలు కూడా భలే ఉంటాయి క్లాస్గా. మళ్ళీ ఎక్కడికో తీసుకెళ్తున్నాడు. యాక్చువల్గా బస్ స్టాప్ వెనకాలే ఉంది బస్సు, ఇదే డైరెక్షన్లో పోతుంది ముందరికి. ఇతను నాకు ఏదో ఒక హిస్టారికల్ ప్లేస్ని చూపించాలని చెప్పి వెళ్తున్నాడు. వీళ్ళ రాజుల వంశం ఉంది, జోసన్ డైనెస్టీ. అతనిదేను అతని వైఫ్ యొక్క టూంబ్ ఎక్కడ ఉందంటే ఇక్కడ. నెక్స్ట్ టైం మీ ఫ్యామిలీతో రా, బాగుంటుంది చూడడానికి అని చెప్పి చెప్పాడు. అందుకోసం దాన్ని చూపించడానికి కారులో తీసుకెళ్తున్నాడు. అక్కడ ఎదురుగా బిల్డింగ్స్ కనబడుతున్నాయా, అది అతను ఇంతకు ముందు ఉన్నటువంటి అపార్ట్మెంట్ అంట. ఇప్పుడు అక్కడ అమ్మేసిందను మా ఇంటి దగ్గర ఉన్నటువంటి అపార్ట్మెంట్లో ఉన్నాడు. అక్కడ వాళ్ళ రాజుల యొక్క సమాధుల దగ్గరికి తీసుకొచ్చాడు. నెక్స్ట్ టైం మీరు రండి అని చెప్పాడు. ఇది పార్కింగ్ ప్లేస్. అతను దిగి పిలుచుకుపోతాడో లేకపోతే చూపించేసి వెళ్తాడో తెలియదు. మేబీ పార్క్ చేయడిగానే ఉన్నాడు. పార్క్ చేస్తున్నాడు కార్ని, చూపిస్తున్నాడు. అక్కడికి వెళ్ళి మీద ఇంకా అక్కడ కనబడుతున్నాయి చూడండి, అవి రాజు రాణి యొక్క సమాధులు ఎక్కడ ఉన్నాయంట పైన. నేను ఎప్పుడన్నా మా వైఫ్ని తీసుకొస్తాను. చాలా బాగుంది ప్లేస్ ఇక్కడ చూడడానికి.
저 앞에 보이는 게 한 명이고
ఈ పక్క ఎంత ఐదు ఆఫీసులు ఉన్నాయి. Royal tombs of the Joseon dynasty. Dynasty అంటే రాజవంశం కదా. చూడండి ఇక్కడ వరల్డ్ హెరిటేజ్ అంట ఇది పాయింట్. ఇక్కడ అంతా ఇంగ్లీష్లో కూడా ఇచ్చాడు. జోసన్ డైనెస్టీలో ఉన్నటువంటి రాజు యొక్క ఇన్ఫర్మేషన్ అంతా ఇది. మళ్ళీ ఎప్పుడైనా ఒకసారి వచ్చినప్పుడు క్లియర్గా చెప్తాను. ఇక్కడ అంతా ఉన్నాయి చూడండి, ఇవి మొత్తం మ్యాప్ అంతా ఇక్కడ ఉంది. ఎంత మంచివాడంటే ఇలా బయట తీసుకొచ్చి వాళ్ళ యొక్క రాజవంశం యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్తున్నాడు. నేను ఫ్రీగా ఉన్నప్పుడు మా పాపని మా వైఫ్ని తీసుకొని వస్తాను ఇక్కడికి. దగ్గరే ఇంటికి, పెద్ద దూరం ఏం కాదు. ఫస్ట్ టైం అప్పుడే కార్లో హీటర్ ఆన్ చేసేసాడు. టెంపరేచర్ బాగా డౌన్ అయింది, ఇరవై డిగ్రీలు అలా ఉంది. బయట బాగా చల్లగా ఉంది. ఈ వింటర్లో మామూలుగా అయితే హీటర్లు వేస్తారు. నేను ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశాను అప్పుడే. నా సీటు బాగా వెచ్చగా ఉంది కూర్చోంటే. ఇక్కడ ఆ అద్దం క్లీన్ చేయకపోతే రోడ్ ఎట్లుంటుందో చూడండి. ఇంకా హైవేస్లో ఎంత కేర్ఫుల్గా వెళ్ళాలో. ఇంకా చలికాలము హ్యూమిడిటీ ఫామ్ అయిపోయి ఈ పక్క వచ్చి కరసకపోతుంది అంతా. అప్పుడు చాలా కంట్రోల్గా డ్రైవ్ చేయాలా. ఇక్కడ అన్నీ ఏదో అడ్జస్ట్ చేసుకుని వెళ్ళాలా, లేకపోతే రోడ్డు అసలు కనపడదు. ఇంకా నన్ను ఇప్పుడు ఆ బస్ స్టాప్ దగ్గర దింపేస్తాడు. బస్ స్టాప్ వచ్చేసింది.
여기 station.
యోగి అంటే ఇక్కడ అని. Okay, thank you. See yeah see you again, bye, thank you.
Four five two.
ఇంకా అతను వేరే బస్ స్టాప్లో ఆపేశాడు. ఇక్కడ నేను వెళ్ళాల్సిన బస్సు లేదు, బట్ వేరే బస్సు ఉంది. అది సుసు అనే స్టేషన్కి వెళ్తుంది. అక్కడ మీద మా సబ్వేలో వెళ్ళిపోతా. ఇంకా నేను ఈ బస్సులో నుంచి పక్కన సబ్వేలో దిగేస్తాను. సబ్వే దగ్గర చూడండి, బయట ఈ బస్సులోంచి ఏమీ కనపడలా. ఇలా మాయిశ్చర్ ఫామ్ అయిపోతుంది లోపల హీటర్ ఆన్ చేసినారంటే. ఇక్కడ నేను సుసు అనే స్టేషన్లో దిగేస్తున్నాను, సబ్వే స్టేషన్. ఇక్కడ మనం కార్డు ట్యాప్ చేసినామనుకో, ఇదే టికెట్తోనే మళ్ళీ మళ్ళీ మనం సబ్వేలో వెళ్ళిపోవచ్చు. మళ్ళీ కొత్తగా డబ్బు కట్ట కట్ అవ్వదు. బస్సు దిగంగానే సబ్వేలోకి దారి ఉంది. ఇంకెక్కడైనా లోపల పోయేటప్పుడు గొడుగులకు తేమ ఉంటే ఇలా రెండు మూడు సార్లు అనేసినాం అనుకో, ఇక్కడ తేమ ఏముండదు, మొత్తం వెళ్ళిపోద్ది. నేను ఇంతకుముందు ఈ సూపర్ ర్యాపిడ్ ట్రైన్స్ని చూపించాను. మా బాబును ఒకసారి సైకిల్లో పిలుచుకొని వచ్చినప్పుడు కూడా ఈ స్టేషన్ని చూపించాను. నేను అప్పుడు ఆ పక్క పైన నుంచి కిందకి దిగాను. ఇవి సూపర్ ర్యాపిడ్ ట్రైన్ యొక్క ట్రాక్స్ అనమాట. ఆరు ట్రాక్స్ ఉంటాయి చూడండి, ఆరు ఉన్నాయి. నేను అప్పుడు మా మా పాపని ఇక్కడికే తీసుకొచ్చాను. నేను ఇప్పుడు మెట్రో పోవాలంటే ముందర పోయి పైకి పోవాలా. సూపర్ ర్యాపిడ్ ట్రైన్స్ అనేటివి భూమి లోపలనే యాభై కిలోమీటర్లు వెళ్తాయి, ఎక్కడో బయట వెళ్తాయి అనమాట. నేను దీంట్లో కూడా ఒక టూ టైమ్స్ ట్రావెల్ చేశాను. చూడండి మెట్రో స్టేషన్ ఎంత బాగుందో.
ఇక్కడ రీసెంట్గానే జీటీఎక్స్ అనే ఒక ట్రైన్ని మళ్ళీ ఇక్కడ ఓపెన్ చేశారు. ఇది ఇంకో కనెక్షన్ అనమాట. ఇది ఇది ఎక్స్టెన్షన్ కూడా జరుగుతుంది. ఇది చూడండి, ఇక్కడ అంతా ట్రైన్స్ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడ ఇచ్చారు. ఎలా టన్నెల్స్ వేశారు అని అంత ఇన్ఫర్మేషన్ అక్కడ ఏదో యానిమేషన్గా పోతా ఉంది చూడండి. ఇది జీటీఎక్స్ ట్రైన్, ఇది కొత్త సర్వీస్ అనమాట. ఇది జీటీఎక్స్ అనే పేరే కొత్తది. ఇక్కడ యాభై మీటర్లు కింద ఇలా టన్నెల్ వేశారంట, దాని గురించి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. చూడండి, అక్కడంతా చూపిస్తున్నారు ఎలా జరిగింది అని. కొరియా మొత్తము సగం భూమిలోనే ఉంటుంది. సినిమా ట్రైన్ అంట, ఏదో భలే ఉంది. ఇక్కడ కూర్చొని దాన్ని చూడొచ్చు. ట్రైను ఎలా రన్ చేస్తారో కూడా చూపిస్తున్నారు చూడండి, భలే ఉంది ఇది. అంతా ఈ జీటీఎక్స్ ట్రైన్స్ వెళ్ళే రోడ్ మ్యాప్స్ కూడా ఇక్కడ ఇచ్చారు. G T X A, G T X B, G T X C అని. బట్ ఇది ఒకటే రన్ అవుతుంది ఇప్పుడు, ఇంకా బీసీ లేదు, ఇంకా అవ్వాలా. ఇక్కడ నుంచి యాక్చువల్గా నేను ఉన్న పాయింట్ నుండి ఎక్కడో కొద్ది దూరమే ఉంది. ఇవన్నీ జరుగుతుంటాయి అనుకుంటా వర్క్స్ అన్నీ. ఇంక ఇక్కడ ఇది ట్రైన్ల గురించి వినడానికి ఏదో ఇన్ఫర్మేషన్ కూడా ఉంది, హెడ్సెట్ కూడా పెట్టారు. ఇది యాక్చువల్గా జీటీఎక్స్ లైన్ ఓపెన్ చేసినటువంటి స్టేషన్ ఇది, చాలా బాగుంది. అందుకనే చూడండి ఎయిర్పోర్ట్ మాదిరిగా ఉంది. ఆ జీటీఎక్స్ ట్రైన్స్కి వెళ్ళడానికి ఇక్కడ ఎంటర్ అవ్వాలా. ఇప్పుడు ఈ సున్ బుందాంగ్ లైన్ ఉంది కదా, ఆ ఎల్లో లైన్లోకి వెళ్ళాలా ఇటు. ఇప్పుడు నేను మెట్రోలోకి వెళ్తున్నాను. ఇక్కడ పైన రెండు ఉన్నాయి కదా, పైన జీరో పడింది అనుకోండి నాకు మళ్ళీ డబ్బు కట్టు అవునట్టు. కింద పడేది నేను ఇంతవరకు ఎంత మనీని యూజ్ చేశానని, అంటే ట్రాన్స్పోర్టేషన్కి. నేను కార్డు పెడుతున్నాను, కార్డు పెడితే పైన జీరో పడితే చూడండి జీరో పడింది కదా, అంటే నాకు అంటే నాకు బస్కి ట్రైన్కి ఒకే టికెట్ అనమాట. చూడండి ఇది మళ్ళీ ఎంత లోపల ఉందో, ఏవో వెనకాల ట్రైన్లు వస్తాయి చూపిస్తాను అక్కడ బోర్డులో. నాలుగైదు రకాల ట్రైన్లు ఉంటే ఈ విధంగా క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ట్రైన్ల యొక్క కలర్లు కూడా ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు నేను ఎల్లో లైన్లో పోవాలా, ఇటు వెళ్ళిపోవచ్చు. అంటే మనం బ్లైండ్గా ఆ లైన్ కలర్ గుర్తుపెట్టుకున్నా కూడా వెళ్ళిపోవచ్చు. ఇంకా ఈ ట్రైన్ ఎక్కడి నుంచి ఎక్కడ పోతుంది కూడా ఇలా ఇంగ్లీష్లోను అదేవిధంగా కొరియాలో ఉంటుంది. ఇంకా ట్రాక్స్ కింద ఉన్నాయి. ఇప్పుడు నేను సుసోన్ స్టేషన్లో ఉన్నా. నెక్స్ట్ బొగ్జాంగ్, తర్వాత మా యూనివర్సిటీ, మా యూనివర్సిటీ తర్వాత మా ఇంటి దగ్గర ఉండే సబ్వే స్టాప్.
ట్రైన్ వస్తూ ఉంది. లాస్ట్ బోగీలు ఎక్కుతున్నా, ఎందుకంటే ఇక్కడికైనా బయట వచ్చాయంటే మా ఇంటి దగ్గర చాలా ఈజీగా పైకి వెళ్ళిపోవచ్చు. ఇంకా ఫైనల్గా అయితే నేను మా ఇంటి దగ్గర ఉన్నటువంటి స్టాప్కి అయితే వచ్చేసాను.
The station number is K two two four.
ఇలా ఈరోజు తెల్లవారి వర్షంలో మా పొలం దగ్గర పోయినప్పటి నుండి అలా బయట పోయి తెల్లారి తినేసి మళ్ళీ ఇంటికి వెళ్తాను. ఇప్పుడు నేను ఫైనల్గా ఎగ్జిట్ అయిపోతున్నాను. నేను కార్డు పెట్టినప్పుడు మనకన్నా ఎక్స్ట్రా మనీ పడిందంటే మనం డిస్టెన్స్ ఎక్కువ ట్రావెల్ చేసినట్టు, పది కిలోమీటర్ల పైన ఐదు కిలోమీటర్లు మళ్ళీ ఎక్స్ట్రా డబ్బు పడుతుంది. ఇప్పుడు కార్డు పెట్టినప్పుడు ఏ డబ్బు పడకపోతే మనము పది కిలోమీటర్ల లోపలే తిరిగినట్టు. చూద్దాము. పైన జీరో పడింది కదా, అంటే నేను పది కిలోమీటర్ల లోపలే తిరిగాను. పది కిలోమీటర్లు దాటేసి పోయింటే మళ్ళీ ప్రతి ఐదు కిలోమీటర్లకి ఒక వంద బోన్లు ఎక్స్ట్రాగా పడుతూ ఉంటుంది. ఇవి ట్రైన్ల యొక్క లాస్ట్ టైమింగ్స్, నైట్ టైము ఈ స్టేషన్లో. ఇంకా మా ఇంటి దగ్గర బయటకు వచ్చేసాను. బయట ఇంకా మళ్ళీ వర్షం పడుతూనే ఉంది. మీకు ఈ వీడియో ఏ విధంగా ఉందో చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎవరన్నా కొత్తగా ఈ వీడియోని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.